ఒకరోజైతే ఫుల్ వర్షం పడుతూనే ఉంది మార్నింగ్ నుంచి నైట్ దాకా. సో ఆ రోజు నైట్ ఇంకా నాకు ఫుడ్ చేసుకునే ఓపిక కూడా లేదనేసి బయటికి వెళ్ళి ఏమైనా టిఫిన్స్ చేద్దాము అనేసి అనుకున్నాము. సో అప్పుడు నేను, మా హస్బెండ్ అండ్ బాబు ముగ్గురం కలిసి మాదాపూర్లో ఉన్న నన్నయ్య టిఫిన్స్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ టిఫిన్సే కాదు, ఆ, మధ్యాహ్నం పూట మీల్స్ కానీ, నైట్స్ ఏమైనా రైసెస్ కానీ అట్లాంటి ప్రతి ఒక్కటి దొరుకుతాయి అనమాట. సో వెళ్ళి ట్రై చేద్దాము, రివ్యూస్ కూడా మంచిగా ఉన్నాయి కదా, చాలామంది వెళ్ళారు, వాళ్ళ రివ్యూస్ కూడా అన్నీ చూసాను అనమాట నేను ఆన్లైన్లో. సో అందుకనేసి నేను ఒకసారి విజిట్ చేద్దామనేసి వెళ్ళాము. నేను చాలా ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము, ఎప్పుడు వినడమే కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా వెళ్ళను వెళ్ళలేదు. సో వెళ్ళంగానే మెనూ చూసేసి మాకు కావాల్సినది బాబుకేసి బాబుకైతే లైట్గా నైట్ టైమ్స్ ఎక్కువ తీసుకోడు అనమాట ఫుడ్ అయితే. సో అందుకనేసి వాడికి ఇడ్లీ తీసుకున్నాం. అండ్ మాకు వచ్చేసి దోశ అండ్ వెజిటేబుల్ పులావ్ ఇవి మూడు తీసుకున్నాం అనమాట. సో అండ్ పెస నేనైతే పెసరట్టు తీసుకున్నాను. అండ్ మా హస్బెండ్ కోసం గీ కారం దోశ, బాబుకి ఇడ్లీ అనమాట, నెయ్యితో వేసిన ఇడ్లీ. సో నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అండ్ అక్కడ సర్వీస్ కూడా ఎంత బాగుందంటే అసలు చాలా నీట్గా అక్కడ కుకింగ్ మన ఎదురుగానే చేస్తున్నారు. అంటే లోపల కొన్ని సైడ్స్ ఏమంటే రెస్టారెంట్స్ అన్ని కుకింగ్ సెక్షన్ అంతా లోపల ఉంటుంది, బట్ ఇక్కడ ఏం లేదు, బ- బయటనే ఉంది. మనకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట వాళ్ళు అసలు ఏం కుక్ చేస్తున్నారు, అసలు నీట్గా కుక్ చేస్తున్నారా లేదా అనేసి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఫుడ్ విషయాన్ని కూడా వచ్చేస్తే నిజంగా చట్నీలు కూడా రెండు రకాలు ఏమేశారు. అండ్ తర్వాత లాస్ట్ అదొకటి అల్లం చట్నీ అనుకుంటా, చాలా బాగుంది టేస్ట్ కూడా. బేసికల్లీ మేము అసలు అల్లం చట్నీ అయితే అస్సలు తినము, బట్ ఆ రోజైతే ట్రై చేసాము, నిజంగా చాలా బాగా నచ్చేసింది. అండ్ ఫైనలీ అంటే వెజిటేబుల్ పులావ్, ఇది దీన్ని కూడా రైతా ఇచ్చేసారు. అండ్ దాంతోపాటు ఏదో సమ్ దాల్చలాగా అనుకుంటా అది కూడా ఇచ్చారు. బట్ ఉత్తదే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇంతకు మీరు నన్నయ్య టిఫిన్స్కి వెళ్ళారా? వెళ్ళింటే కింద కమెంట్స్ అయితే చేసేయండి.